Hello everyone, welcome back to our channel Nandu Ritu. So thumbnail చూసేశారు కదండి, చిన్న పిల్లలకి బాత్ ఎలా చేపించాలి. సో మీరు ఈ వీడియో చూసినట్టయితే పుట్టిన పిల్లల నుంచి సిక్స్ మంత్స్ దాకా మీరే బాత్ అనేది చేపించేసుకోవచ్చు. ఎవరి మీద డిపెండ్ అయ్యి అవ్వాల్సిన అవసరం లేదు. చాలామంది ఈ పిల్లలకి స్నానం చేపించడానికి భయపడి చేత రాక ఎప్పుడు పెద్దవాళ్ళ మీద డిపెండ్ అయ్యి ఉంటారనమాట. సో మీరు ఈ వీడియో చూసి మీకు మీరే స్నానం చేపించేసుకోవచ్చు మీ పిల్లలకి. చూడండి, స్నానం చేపించే పది నిమిషాల ముందు మనమైతే పిల్లలకి మనం ఒక లోషన్ కావచ్చు, ఏదో ఒక ఆయిల్తో మనమైతే బాడీ అనేది మసాజ్ చేయాలి. సో అలా చేయడం వల్ల బాడీ అనేది ఫ్రీ అవుతుంది అండ్ పిల్లలకు కూడా రిలాక్సేషన్గా ఉంటుంది, నిద్ర కూడా చాలా బాగా పడుతుంది అనమాట. ఓకేనా? నేనైతే ఇక్కడ ఇక్కడ చమురు అనమాట, ఆముదం. ఓకే, ఎందుకు ఆముదంతో ఈరోజు నేను మసాజ్ చేస్తున్నాము అంటే మా పాప బాడీ వచ్చి చాలా హీట్ ఎక్కిపోయిందనమాట. సో ఆ యొక్క హీట్ని రెడ్యూస్ చేయడానికి నేనైతే ఇక్కడ చమురుతో నేను ఇక్కడ బాడీ మసాజ్ అయితే చేస్తున్నాను అనమాట. నార్మల్గా ఏదో ఒక లోషన్ లేక ఆలివ్ ఆయిల్ సంథింగ్ అలా యూస్ చేస్తూ ఉంటాను. సో ఈరోజు అయితే నేను ఇక్కడ బాడీ చాలా వేడిగా ఉండడం వల్ల ఆ హీట్ని తగ్గించడానికి దీంతో ఇలా చేసేస్తున్నాం. చూడండి, మేము ఇక్కడ చూపించే విధంగా మీరు బాడీ మసాజ్ చేశారంటే పిల్లలు అయితే చాలా రిలాక్సింగ్గా ఉంటారు. ఓకే, రిలాక్సింగ్ ఎన్విరాన్మెంట్ అయితే క్రియేట్ అయిపోతుంది. ఓకేనా? అండ్ మీరు అబ్జర్వ్ చేసినట్టయితే పిల్లలకు మనం ఇలా మసాజ్ చేసినప్పుడు వాళ్ళైతే చాలా చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారనమాట. చాలా సైలెంట్గా ఉంటారు, ఆ మసాజ్ కూడా ఎంజాయ్ చేస్తారు అండ్ బాండింగ్ కూడా పెరుగుతుందన్నమాట మనకి అండ్ ఆ పిల్లలకి. ఓకేనా? రోజు ఇలా మసాజ్ చేయడం వల్ల మన హ్యాండ్స్ వాళ్ళ మీద పడి సో వాళ్ళ ఆ స్పర్శ అనేది వాళ్ళకి తెలుస్తుంది. సో ఆ బాండింగ్ కూడా పెరుగుతుంది అనమాట. సో మసాజ్ వల్ల చాలా యూజెస్ ఉన్నాయి, బ్లడ్ సర్క్యులేషన్ అనేది కూడా బాగుంటుంది అనమాట. చూడండి, ఇలా పుట్ట మీద మనం చేయడం వల్ల వాళ్ళకి ఏదైనా స్టమక్ పెయిన్ ఉంది అనుకోండి, అది తగ్గే అవకాశం ఉంది. సో వాళ్ళు పెయిన్ రిలీఫ్ అనేది జరుగుతుంది అనమాట. సో మీరు హ్యాండ్, తర్వాత స్టమక్, ఫేసు, లెగ్స్, ప్రతి బాడీ మొత్తం మనం ఇలా మెల్లగా చేసే విధానం కూడా ఇక్కడ చూడండి. ఎలా పడితే అలా చేయకూడదు, చిన్నపిల్లలు కదా. సో ఇలా ఈ పద్ధతిలో చేసుకోవాలి. సో అది మసాజ్ అండి. నెక్స్ట్ వచ్చేసి స్నానానికి నేను చూపిస్తున్నాను కస్తూరి పసుపు అండ్ చంటి బాత్ పౌడర్. ఓకేనా? నేను రోజు ఒక ఓకేనా ఒకటే యూజ్ చేయను. ఒకరోజు చంటి బాత్ పౌడర్, ఒక ఒకరోజు వచ్చేసి న్యాచురల్గా మనకి దొరికే ఉత్తి ఆకు అనేది చూపిస్తాను అది. అండ్ వచ్చేసి ఇంకోసారి షాంపూ అనేది యూజ్ చేస్తాను అనమాట. సో ఫస్ట్ అయితే మనం ఇక్కడ కస్తూరి పసుపుతో మొత్తం ఇలా బాడీ అనేది పూసేసుకోవాలి. ఎందుకు కస్తూరి పసుపు పూసుకోవాలంటే హెయిర్ అనేది రిమూవ్ అయిపోతుంది అనమాట. కానీ చెవుల మీద, ఇలా లెగ్స్ మీద, బాడీ మీద లేడీస్కి హెయిర్ ఉంటే బాగోదు కదా. సో హెయిర్ మొత్తం రిమూవ్ అయిపోతుంది. సో ఇప్పుడైతే ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా చంటి బాత్ పౌడర్ అంటే చీకాయ పొడి. సో దాంతో నేనైతే పాపకి తలంటు స్నానం అయితే చేపించేస్తున్నాం అనమాట. సో దీన్ని దీంతో చేయడం వల్ల ఇది కూడా మనకి వేడిని తగ్గించేస్తుంది. సో మీరు ఆ షాంపూ ఈ షాంపూ యూజ్ చేయడం వల్ల అవన్నీ కెమికల్స్ ఉంటాయి కదా, సో మనకైతే ఇది న్యాచురల్ ప్రోడక్ట్స్. సో నేనైతే చంటి బాత్ పౌడర్ అయితే యూజ్ చేస్తున్నాను. ఎక్కువ మంట కూడా అవ్వదు పిల్లలది కాబట్టి. చూడండి, ఇలాగ స్నానం చేయించేస్తున్నాం. సో ఇంకో రోజు వచ్చేసి నేను చూడండి ఇక్కడ చూపిస్తున్న ఉత్తి ఆకు. సో ఈ ఆకు అయితే పల్లెటూరులో దొరుకుతుంది, మీరు టౌన్ బయట కూడా మీరు వెతికితే దొరుకుతుంది అనమాట. సో ఈ ఆకుతో అయితే తలస్నానం చేస్తే కూడా ఇది కూడా వేడిని అయితే తగ్గించేస్తుంది అండ్ హెయిర్ కూడా చాలా బాగుంటుంది. సో నేను మేము ఎక్కువ అయితే ఇదే ప్రిఫర్ చేస్తామన్నమాట. అదే ఆకుతో చూడండి బాడీ మొత్తం ఇలా రబ్ చేయొచ్చు. సో ఇక్కడ చూపిస్తాను, ఇక్కడ నల్ల నల్లగా చిన్న చిన్న ఉన్నాయి కదా, ఆ ఉత్తి ఆకుతో వేయడం వల్ల ప్రాబ్లం అయితే ఏం కాదు, హెయిర్ అనేది అలా అయిందనమాట బాడీలో ఒక హెయిర్. సో అదేం ప్రాబ్లం కాదు, నెక్స్ట్ అవి రిమూవ్ అయిపోతాయి. సో ఇలా ఉత్తి ఆకుతో బాడీ మొత్తం హెడ్ మీద అండ్ బాడీ మొత్తం మీద కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి నేను ఇక్కడ బాడీ బాత్ చేపించేస్తున్నాం. సో ఫస్ట్ అయితే హెడ్ బాత్ అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇక్కడ సోప్తో మళ్ళీ నెక్స్ట్ ఇటు సైడే పడుకోబెట్టినప్పుడే మనం చేసేసుకోవాలి. తర్వాత గట్టిగా ఇలా నొక్కుతూ మనం స్నానం చేయాలి. పిల్లలకి ఏం అవ్వదు, నొప్పి వస్తుందేమో అని చెప్పి చాలామంది నొక్కరు. సో నొక్కాలి, అప్పుడే పిల్లలకి నిద్ర అనేది చాలా బాగా పడుతుంది. చూడండి, ఇలా మనం లెగ్స్ని తర్వాత హ్యాండ్స్ ఇలా సాగబీకుతూ ఉండాలి, అవి స్ట్రెచ్ అవ్వాలి బాగా. సో అప్పుడే వాళ్ళకి నిద్ర పడుతుంది, రిలీఫ్గా ఉంటుందన్నమాట. చూడండి, ఇలా ఇప్పుడు హ్యాండ్స్ లెగ్స్ నాలుగు ఇట్లా బ్యాక్ పెట్టేసుకొని మనం వాటర్ పోసుకోవాలి. సో నేను చూపించిన విధంగా ప్రతి ఒక్కటి చేసుకోండి. సో పిల్లల స్నానం అనేది చాలా ఈజీ అయిపోతుంది. సో ఇప్పుడు ఇటు సైడ్ తిప్పేసుకున్నాము. ఇప్పుడు కూడా కస్తూరి పసుపు అనేది అప్లై చేసేసుకోవాలి. సో అప్లై చేసిన తర్వాత జస్ట్ అట్లీస్ట్ ఒక వన్ మినిట్ అయినా పెడితే బాడీ లేక్ అనేది అది అబ్జర్వ్ అవుతుంది అనమాట. సో హెయిర్ రిమూవల్కి చాలా యూజ్ అవుతుంది అండ్ పిల్లల స్కిన్ కూడా చాలా బ్రైట్గా ఉంటుంది కస్తూరి పసుపు యూజ్ చేయడం వల్ల. ఓకేనా. సో ఇప్పుడు ఫేస్కి అప్లై చేస్తుంది అనమాట. సో ఇలా మెల్లగా మనమైతే మసాజ్ చేసినట్టు మెల్లగా అనేది పసుపు కూడా అప్లై చేసేసుకోవాలి. సో అప్లై చేసి అలా వన్ మినిట్ ఉంచిన తర్వాత మనం తర్వాత సోప్ అనేది వేసేసుకోవచ్చు. కస్తూరి పసుపు వేసి బాడీ క్లీన్ చేసేసాము. చూడండి, ఇప్పుడు వాటర్ పోసేటప్పుడు ఫేస్ మీద పడకుండా ఇలా హెడ్ అనేది ఎత్తి మనం వాటర్ పోసుకోవాలి బాడీ మీద. ఓకేనా. లేకపోతే నోట్లో పడతాయి. సో అలా నోట్లోకి వాటర్ పోవడం వల్ల కోల్డ్ అనేది అవుతుంది. ఓకేనా. సో మెల్లగా చూసి మనం స్నానం చేయించుకోవాలి. తర్వాత కస్తూరి పసుపుతో అయితే అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ సోప్ అనేది అప్లై చేసేస్తున్నాం.
చూడండి బాగా ఎలా చేస్తున్నారని చెప్పి. చూడండి, ఇలా పిల్లలతో మీరు హ్యాండ్స్ అండ్ లెగ్స్ ఎక్సర్సైజ్ చేయించాలి. అప్పుడే మనం గ్రో అయిన తర్వాత, మనం పెద్ద అయిన తర్వాత కూడా మనం మన బాడీ అనేది చాలా స్ట్రెచబుల్ ఉంటుంది. అండ్ మనం ఎలా తిప్పితే అలా తిరుగుతాయి అన్నమాట. సో ఇప్పుడు స్నానం చేయించే విధానాన్ని బట్టి మనం పెద్ద అయిన తర్వాత కూడా మన బాడీ అంత ఫ్లెక్సిబుల్గా ఉంటుంది అండ్ మన బాడీ మనకనేది సపోర్ట్ చేస్తుంది అనమాట. చూడండి, కాలు ఇలా నొక్కుతూ మనం వాటర్ పోసుకోవాలి. ఇందాక చూపించినట్టు హ్యాండ్స్ అండ్ లెగ్స్ ఇలా, ఓకేనా. ఇప్పుడు చూడు, వెనక వైపు మొత్తం ఫ్రంట్ అండ్ బ్యాక్ స్నానం అయిపోయింది. ఇప్పుడు వెనక సైడ్ ఇలా మనం బాగా వీప్ అనేది రుద్దాలి, అప్పుడే బాడీ అనేది ఫ్రీ అవుతుంది. చూడండి, మళ్ళీ ఇంకోసారి లెగ్స్ లాగుతూ అండ్ హ్యాండ్స్ లాగుతూ మనం ఇలా వాటర్ పోసుకోవాలి. వాటర్ కూడా కొంచెం వేడిగా ఉంటేనే బెస్ట్. స్టార్టింగ్లో చల్లగా చేసుకున్నాం అనుకో ఇంకా చల్లగా అయిపోతుంది. సో కోల్డ్ అయ్యే అవకాశం ఉంటుంది అండ్ బాడీ కూడా వాళ్ళకి ఫ్రీగా ఉండదు. సో వేడి నీళ్ళు కొంచెం వేడిగా పోస్తేనే బాడీ అనేది బాగా ఫ్రీగా ఉంటుంది. సో ఇప్పుడైతే పిల్లలకి పసుపు పెట్టేసి నాలుక మీద మనం టంగ్ అనేది క్లీన్ చేయాలి. లే రోజు పాలు తాగడం వల్ల నాలుక మీద తెల్లగా అనేది పేరుకుపోయి ఉంటుంది. సో అది మొత్తం మనం క్లీన్ చేయాలి. మనం ఎలా బ్రష్ చేసుకుంటామో ఆ విధంగా వాళ్ళకి పసుపుతో అనేది టంగ్ అనేది క్లీన్ చేయాలి. అప్పుడు కోల్డ్ అవ్వదు అండ్ నాలుక కూడా మందపడదు. పిల్లల యొక్క మాట అనేది చాలా బాగా ఫ్రీగా ఉంటుందన్నమాట. సో మీరు ఇది మాత్రం మర్చిపోకండి, ఓకేనా. తర్వాత ఎండలో పెట్టేసి మనం తల మీద అలా తల బాగా ఆరిన తర్వాత తల మీద పసుపు పెట్టేసుకోవాలి, ఓకేనా. ఆ పసుపు ఎందుకు పెడతారంటే కోల్డ్ అవ్వకుండా. బాడీ మొత్తం బాగా డ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం తర్వాత నోస్లో క్లీన్ చేసుకోవాలి, ఓకేనా. తర్వాత చెవుల్లో క్లీన్ చేసుకోవాలి, వాటర్ పడి ఉంటాయి. సో అవన్నీ మొత్తం నీట్గా క్లీన్ అనేది చేసేసుకోవాలి.
చాలామంది ఇయర్ బడ్స్ యూస్ చేస్తూ ఉంటారు ఇలా క్లీన్ చేయడానికి, అలా చేయకండి. నేను చూపించిన విధంగా టవల్కి ఉంటాయి కదా, ఆ పోగులు ఇలా తిరిగి చేసేసుకొని మనం ముక్కుల్లో చెవుల్లో క్లీన్ చేసుకోవాలి. ఇయర్ బడ్స్ యూస్ చేయడం వల్ల ఆ కాటన్ ఒక్కసారి లోపలికి పోయే అవకాశం ఉంది. సో చాలా డేంజరస్ అది.
సో మనం ఇలా న్యాచురల్గా తీసేసుకుందాం. చూడండి మా బుజ్జి పాప ఎలా రెడీ చెప్పి పడుకోనుందో. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please to subscribe, share and like. Thank you, bye bye.